Hi friends, ఇది Chittoor Android Boys YouTube channel. నా పేరు Shyam. Friends, this site can't be reached అని వస్తే పీసీ లేదా ల్యాప్టాప్లో ఏమి చేయాలో ముందు వీడియోలో చెప్పినాను. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇదే ప్రాబ్లం మన మొబైల్లో వస్తే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోసారి మీరు ఈ టాపిక్ని యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ అనేది చేయరు. ముందు మీరు ఏ మోడల్ మొబైల్ వాడుతున్నారో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ముందు మనం ఈ సమస్య ఎందుకు వస్తుందనేది తెలుసుకుందాం. ఫస్ట్ రీజన్ వచ్చేసి మన కంట్రీలో బ్యాన్ అయినటువంటి వెబ్సైట్లను ఓపెన్ చేసినట్లయితే this site can't be reached లేదా సైట్ బ్లాక్డ్ అనేసి వస్తూ ఉంటుంది. ఇంకో రీజన్ వచ్చేసి బ్రౌజర్లలో సెక్యూరిటీ అండ్ ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని మనకు నష్టాన్ని కలిగించే సైట్లు ఇక్కడ మనకు ఓపెన్ అవ్వవు. ఇక ఇంకో రీజన్ వచ్చేసి కొన్ని వెబ్సైట్స్ యొక్క సర్వర్స్ అనేది చాలా బిజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఒకసారి చాలా మంది ఆ సైట్ని ఓపెన్ చేస్తూ ఉంటారు, అప్పుడు కూడా మీకు ఇలాంటి సమస్య అనేది వస్తూ ఉంటుంది. సర్వర్ పైన లోడ్ అనేది తగ్గినప్పుడు మళ్ళీ మీకు ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇంకో రీజన్ వచ్చేసి డిఎన్ఎస్ ప్రాబ్లం. సో మీకు అర్థమైంది అనుకుంటాను ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తుంది అనేది. ఇక టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నేను చెప్పినట్లుగా సర్వర్ ప్రాబ్లంలో ఉన్న వెబ్సైట్లను రీఫ్రెష్ చేస్తే లేదా మళ్ళీ ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతాయి. కానీ మన కంట్రీలో బ్యాన్ అయినటువంటి వెబ్సైట్లను విపిఎన్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికోసం ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్లో విపిఎన్ చెప్పి టైప్ చేసి ఏదో ఒక విపిఎన్ని డౌన్లోడ్ చేసుకొని కంట్రీని మార్చుకొని మీరు ఆ వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకో ప్రాబ్లం అనేది కనెక్షన్ అండ్ డిఎన్ఎస్ లేదా నెట్వర్క్లో ఉంటుంది. మొబైల్ సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. మొబైల్ నెట్వర్క్స్ని ఓపెన్ చేసి మీరు ఏ సిమ్తో ఇంటర్నెట్ వాడుతున్నారో ఆ సిమ్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ యాక్సెస్ పాయింట్ నేమ్లో వెళ్ళి రీసెట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, కొన్ని మొబైల్స్లలో రైట్ సైడ్ డాట్స్ పైన క్లిక్ చేయాలి, మీకు రీసెట్ ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడి నుంచి రీసెట్ చేసుకోండి. ఇంకా సైట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ అవ్వలేదు అంటే ఇంకా మీరు బ్రౌజర్ని ఓపెన్ చేయండి. త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు క్లియర్ బ్రౌజింగ్ డేటా అనేది ఆప్షన్ వస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లియర్ డేటా అనేది చేయండి. దాని పక్కనే మీకు అడ్వాన్స్ ఆప్షన్ కూడా కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేసి కూడా కావాల్సిన డేటాను అన్చెక్ చేసి మిగతా దాన్ని టిక్ మార్క్లో పెట్టి క్లియర్ డేటా చేసేయండి. ఇంకా అనేది ఇంకా సాల్వ్ అయిపోయి ఉంటుంది. ఇంకా సాల్వ్ అవ్వలేదంటే లాస్ట్ ట్రిక్, సేమ్ సెట్టింగ్స్లో ప్రైవసీ అండ్ సెక్యూరిటీలో వెళ్ళండి. సెక్యూర్ డిఎన్ఎస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఆటోమేటిక్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూస్ అనదర్ ప్రొవైడర్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీకు కొన్ని డిఎన్ఎస్ ప్రొవైడర్స్ ఆప్షన్స్ ఉంటుంది. ఒకటొకటిగా సెలెక్ట్ చేసి ఆ సైట్ని మళ్ళీ ఓపెన్ చేయండి. ఏదో ఒక డిఎన్ఎస్తో సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఫ్రెండ్స్, చివరిగా ఒక మాట, మీరు సైట్ పేరుని తప్పుగా టైప్ చేసినా, ఒక లెటర్ తప్పుగా టైప్ చేసినా కూడా కొన్ని సైట్స్ అనేవి మీకు ఓపెన్ అవ్వవు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ Tips and tricks మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఈ ఇక ఈ ప్రాబ్లం అనేది మీకు ఎప్పుడు రాదు. వస్తే మళ్ళీ మీరు యూట్యూబ్లో ఏ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చేశారా? ఓకే, ధన్యవాదాలు. ఇట్లు మిషాను. జై హింద్.